ఈ వారం మీ ఆరోగ్య జీవితం చాలా బాగుంటుందని భావిస్తున్నారు. ఈ సమయంలో మీ గురించి ఫలించని వారితో కలవడం మీకు ఇష్టం లేదు. దీనివల్ల మీ మానసిక ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. అటువంటి పరిస్థితిలో ఈ డబ్బును సరైన స్థలంలో పెట్టుబడి పెట్టేటప్పుడు మీరు ఆలోచించడానికి సమయం కేటాయించాలని సలహా ఇస్తారు. లేకపోతే మీరు మీరే హాని చేయవచ్చు. కుటుంబ సభ్యులతో రిలాక్స్ మరియు నిశ్శబ్ద వారం ఆనందించండి. ప్రజలు మీతో సమస్యలతో వస్తే వాటిని విస్మరించండి మరియు మీ మనశ్శాంతికి భంగం కలిగించవద్దు. వీలైతే ఇంట్లో ఉన్నప్పుడు మీ ఫోన్ను మూసివేయండి. మీ ప్రమోషన్ పరంగా ఈ వారం మీకు చాలా పెద్ద అవకాశాలను ఇవ్వబోతోంది. అయితే సరిగ్గా ఆలోచించడం ద్వారా ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మీకు అర్హత ఉన్నంతవరకు భావోద్వేగాల్లో ప్రవహించడం ద్వారా మీరు అంత లాభం పొందలేరు. ఇంట్లో అవాంఛిత అతిథి రాకతో విద్యార్థులు వారమంతా ఫలించలేదు. అటువంటి పరిస్థితిలో వీలైతే స్నేహితుడి ఇంట్లో చదువుకోండి, లేకపోతే రాబోయే పరీక్షలో మీరు దీని యొక్క భారాన్ని భరించాల్సి ఉంటుంది. ఈ వారం మీ పట్ల మీ జీవిత భాగస్వామి ప్రవర్తన చాలా చెడ్డగా కనిపిస్తుంది. ఈ కారణంగా అతను మీ కుటుంబం ముందు కూడా మిమ్మల్ని అవమానించడం కనిపిస్తుంది. అటువంటి పరిస్థితిలో వైవాహిక జీవితంలో ఈ ఉద్యమం మీ జీవితంలోని అన్ని రంగాలపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. చంద్ర రాశికి సంబంధించి రాహువు ఆరవ ఇంట్లో ఉండటం వల్ల ఈ వారం మీ ఆరోగ్యం చాలా బాగుంటుందని భావిస్తున్నారు. చంద్ర రాశికి సంబంధించి శని ఐదవ ఇంట్లో ఉండటం వల్ల మీ ప్రమోషన్ పరంగా అనేక అవకాశాలు ఉంటాయి.